Alu corn cutlet కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉడికించి మెదిపిన బంగాళాదుంపలు 2, స్వీట్ కార్న్ అరకప్పు, కార్న్ఫ్లోర్ 1 టేబుల్ స్పూన్, పచ్చిమిర్చి పేస్ట్ 1 టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు తగినంత, కారం తగినంత, బ్రెడ్ పౌడర్ 1 టేబుల్ స్పూన్, నూనె 2 టేబుల్ స్పూన్లు.
ఫస్ట్ ఆలు తీసుకొని ఒక బౌల్లో వేసేసుకున్నాను.
ఓకే,
నెక్స్ట్ స్మాష్ చేసుకున్న స్వీట్ కార్న్
స్వీట్ కార్న్ అంటే ఇదేం జస్ట్ ఊరికే అలా ఉడికించా
ఒకసారి కొంచెం వేయించి పచ్చివాసన వెళ్ళే వరకు, తర్వాత దాన్ని ఒక రౌండ్ అలా గ్రైండ్ చేస్తే కచ్చపచ్చగా ఉంటే బాగుంటుందని, ఆ టేస్ట్ తగలాలి అని
కచ్చపచ్చగా. Okay okay, so ఓకే ఓకే,
ఒక కార్న్ఫ్లోర్, కొంచెం పచ్చిమిర్చి పేస్ట్,
కార్న్ఫ్లోరా? ఓకే
కారం, నెక్స్ట్ సాల్ట్,
ఓకే, కొత్తిమీర,
కొత్తిమీర, బ్రెడ్ పౌడర్.
బ్రెడ్ పౌడర్ కూడా ఇందులో వేసి కలిపేయటమేనా?
అవునండి, కొంచెం క్రిస్పీగా రావడం కోసం బ్రెడ్ పౌడర్.
ఓకే ఓకే ఓకే.
ఇదంతా స్మాష్ చేసుకోవాలి మంచిగా.
సో ఈలో ప్యాన్ హీట్ చేసుకుందామా?
పెట్టేసుకుందామండి. మామూలుగా మనకు కావాల్సిన షేప్లో అలా చేసేసుకోవచ్చు అండి.
చేసేసుకోవటమేనా? ఓకే,
ఏ షేప్ అయినా చేసుకోవచ్చు. ఒక స్పూన్ ఇవ్వండి.
స్పూన్ కావాలి.
ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్.
ఓకే, రాధిక గారు సరిపోతుందా ఇలా వేగితే?
సరిపోతుందండి.
ఆఫ్ చేసేద్దామా?
ఇంకా ఆఫ్ చేసేద్దాము. ఆలు కొంచెం సిమ్లో పెట్టి వేగిస్తేనే టేస్ట్ ఉంటుందండి. లోపలంతా అలాగే ఉండిపోతే మళ్ళీ బాగోదు కదా.
బాగోదు కదా. ఓ, చక్కగా డెకరేట్ చేశారు ప్లేట్ని.
Thank you అండి. ఓకే అండి, రెడీ అయిపోయిందండి.
ఓకే, చూసారు కదండి Alu Corn Cutlet రెడీ.